శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ధ్యానం వందే శంభోమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ముందుగా 2025 మార్చి నెలలో జరగబోయేటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మాస ఫలితాలు ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఈ వృషభ రాశి వారికి ఈ మార్చి కాలం, ఈ మార్చి నెల మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. మరి గడిచిపోయిన సంవత్సరం కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి శని వక్రించి అష్టమంలో పడడం వల్ల కొంత ఇబ్బందులు పడ్డారు. మరి ఆ అష్టమ స్థానం కూడా తొలగిపోయింది. మరి శని కూడా ముందుకెళ్తున్నాడు, మకర రాశి నుంచి కుంభరాశికి వెళ్తున్నాడు. తర్వాత గురుగ్రహం కూడా వక్రగతి పూర్తయింది. తర్వాత కుజుడు కూడా వక్రత్వాన్ని వదిలిపెట్టాడు. కర్కాటక రాశి నుంచి మీనరాశికి రావడం వల్ల ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే మరి లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు ఏకాదశంలో ఉన్నాడు. అత్యద్భుతంగా ఎవరికి ఉందయా అంటే, అనుకూలంగా ఎవరికి ఉందంటే 12 రాసులలో చాలా అద్భుతంగా ఉందని చెప్పడానికి ఒక వృషభ రాశి మాత్రం 100కి 100% చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే ఏకాదశ స్థానంలో షష్టగ్రహ కూటమి ఉండబోతుంది. మరి జనరల్గా సంకల్పం చెప్తూ ఉంటాం, ఏ ఏ గ్రహాః ఏకాదశ స్థాన ఫలావాప్త్యర్థం అని చెప్తూ ఉంటాం. ఎటువంటి గ్రహాలు ఏ స్థానంలో ఉన్నా సరే ఏకాదశ స్థానంలో కనుక ఉన్నట్లయితే ఆ ఏకాదశ స్థానం శుభస్థానం, చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మరి మొత్తం 6 గ్రహాలు ఈ మాసంలో ఈ వృషభ రాశి వాళ్ళకి ఏకాదశిలో ఉండటం వల్ల చాలా అద్భుతంగా ఫలితాలు ఉండబోతున్నాయి. మరి సినీ రంగ వాళ్ళకి చాలా అద్భుతంగా ఉండబోతుంది. వాళ్ళు ఎప్పటి నుంచో అనుకున్న ప్రాజెక్టులు కానివ్వండి, మరి కొన్ని కొన్ని వ్యవహారపరంగా ఈ సినీ వ్యవహారంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. దాదాపు ఈ సంవత్సర కాలం మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. అనుకున్న విధంగా ముందుకు వెళ్ళడం, మరి ఇన్నాళ్ళు కొంత ఇబ్బందులు పడి ఉంటారు గడిచిపోయిన ఒక 10 మాసాల్లో, మరి అవన్నీ కూడా ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ యొక్క మార్చి మాసం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. తర్వాత బుధుడు నీచపడ్డాడు కొంత. ఈ షష్టాధిపతి అయినటువంటి బుధుడు నీచపడటం వల్ల బుధుడు మంచిదే. షష్టాధిపతి నీచపడటం వల్ల శత్రువులు అనేవాళ్ళు దరిదాపులకు రాలేరు. ఎవరైతే మీ శత్రువర్గం ఉందో మరి వాళ్ళేదో రకరకాల ప్రయత్నాలు చేసి ఉంటారు ఇప్పటికే. అంటే సహజంగా ఎట్లా ఉంటుందంటే ప్రతివాడికి కూడా నిగూఢమైన శత్రువులు ఉంటూ ఉంటారు. అంటే మంచిగా ఉంటూ మన ఎదురుగానే మంచిగా మాట్లాడుతూ మనల్ని ఎట్లా నాశనం చేయాలనేటువంటి కొంతమంది నిగూఢమైన శత్రువులు ప్రతి వాళ్ళకి ఉంటారు. అటువంటి వాళ్ళకి ఈ బుధుడు సమాధానం చెప్పబోతూ ఉన్నాడు. బుధుడు నీచపడటం వల్ల శత్రువర్గం అనేది మీరు ఎటువంటి ప్రయత్నాలు చేయకుండానే వాళ్ళు నిర్వీర్యం అయిపోతారు. అంటే మిమ్మల్ని ఏదో చేయాలి, మీరేదో ఇబ్బందులు పడుతుంటే చూడాలి అని కొంతమంది ఎదురు చూసిన వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పబోయే సమయం దగ్గరికి వచ్చింది. మరి వాళ్ళందరికీ కూడా మంచి గుణపాఠం కనపడుతుంది ఈ యొక్క బుధగ్రహం వల్ల. బుధుడు ఏకాదశిలో ఉండటం వల్ల మంచి అనుకూలమైన ఫలితాలు. తర్వాత సంతానపరంగా వృద్ధిలోకి రావడం, పిల్లలు మంచి వృద్ధిలోకి రావడం. మరి కొంతమంది పిల్లలు ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళ సంతానానికి గురించి చెప్తున్నా. ఎవరైతే పిల్లలకు ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్నారో ఈ యొక్క గ్రహం వల్ల, బుధగ్రహం వల్ల ఖచ్చితంగా సంతానానికి ఉద్యోగ సమస్య తీరుతుంది. పిల్లలు మంచిగా వృద్ధిలోకి వస్తారు, మంచి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది పిల్లలకి. తర్వాత చంద్రుడు భాగ్యస్థానంలో పడడం వల్ల అన్నదమ్ముల మధ్య కొంత సఖ్యత ఏర్పడుతుంది. తర్వాత కోపతాపాలకు పోకుండా, ఎందుకంటే చంద్రుడు మకర కుంభ మీనరాశుల నుంచి ప్రయాణిస్తున్నాడు కాబట్టి ప్రశాంతవదనంతో స్థిర చిత్తంతో మంచిగా ఆలోచించి కనుక నిర్ణయాలు తీసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. అంతా బాగుంది ప్రధానంగా. కాకపోతే కుజుడు వాక్స్థానంలో ఉండటం వల్ల ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడాలి. అంటే ఏదైనా వ్యవహారం చేయబోతున్నా కోపం అనేది రాకూడదు. ఈ వృషభ రాశి వారికి సూచన ఏంటంటే అన్ని గ్రహాలు అనుకూలంగానే చాలా బాగుందని చెప్తున్నాం. కానీ ఎక్కడైతే కోపంతో ఆలోచిస్తూ అగ్రెసివ్గా ముందుకెళ్తారో అక్కడ ఖచ్చితంగా ఒక ఎఫెక్ట్ అనేది పడుతుంది. అంటే దెబ్బతింటం జరుగుతుంది. అంటే మన వాక్కే కదా మనిషికి ముందుకు వెళ్ళటానికి కారణం. మంచిగా మాట్లాడితే సమాజం మంచిగా ఉంటుంది. కాబట్టి తొందరపాటు లేకుండా, గొడవలకు పోకుండా, ఎంత ఆవేశం వచ్చినా సరే ఆవేశాన్ని చంపుకొని ప్రశాంత వదనంతో కనుక ఆలోచించి మాట్లాడినట్లయితే ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ మార్చి నెల చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి, కోపం అనేది పనికిరాదు. తర్వాత కుజుడు వల్ల భార్యకు కొంత అనారోగ్య సమస్య సూచించబడుతుంది. అట్లాగే వీళ్ళు వృషభ రాశి వాళ్ళు తప్పనిసరిగా వాహనాల మీద జాగ్రత్తగా ఉండాలి. కుజుడు ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రమాదం అంటే ఏదో జరిగిపోతుందని కాదు, ఏదో చిన్న చిన్న ఇండికేషన్స్ కనపడుతుంటాయి. అంటే బండి మీద వెళ్తే ఎదురు దెబ్బ తగలటం, అయితే చెయ్యి తగలటం, ఇట్లా చిన్న చిన్నవి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాహనాల మీద జాగ్రత్తగా ఉండాలి. తర్వాత అనారోగ్య సమస్య ఈ వృషభ రాశి వాళ్ళకి గత కొంతకాలం లాస్ట్ ఇయర్ గడిచిపోయిన సంవత్సరం గత 6 మాసాలు కూడా కొంత అనారోగ్య సమస్య, డైజెషన్ ప్రాబ్లం కానివ్వండి, మరి అరుగుదల లోపం, తిన్నది అరకపోవడం, తరచుగా మెడికేషన్ నిత్యకృత్యంలో మందులు వాడుతున్న వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అనారోగ్య సమస్యలు తీరుతాయి. ప్రతినిత్యం డాక్టర్ దగ్గరికి వెళ్ళే బాధ తప్పుతుంది ఈ మాసంలో. తర్వాత తండ్రి తరఫు నుంచి చాలా అనుకూలంగా ఉంది. తర్వాత భాగ్యస్థానం బాగుండటం వల్ల మీకు రావాల్సిన చేతికి అందాల్సిన ధనం చేతికి అందుతుంది. మీరు అనుకున్న కార్యాలను కూడా నిర్విఘ్నంగా చేయగలుగుతారు. ఇంట్లో శుభకార్యాలు కలిసి వస్తాయి. మరి శుభకార్యాలు చేస్తారు. ఎవరికైతే ఇంట్లో శుభకార్యం జరగబోతుంది, మరి పిల్లల పెళ్ళిళ్ళు ఇటువంటివి తలపెట్టినట్లయితే ఈ మాసంలో అనుకూలమైనటువంటి ఫలితం అనేది ఖచ్చితంగా కనపడుతుంది. ఒక సంతోషకరమైన వార్త వింటారు ఈ మాసంలో, చాలా బాగుంది. మరి శుభకార్యాలు బాగా కలిసి వస్తాయి. తర్వాత రాహు ఏకాదశంలో ఉండటం వల్ల చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీరు చేసే వృత్తిలో కానీ మీకు వచ్చే ధనంలో కానీ ఎంతైతే సంపాదిస్తారో ఆల్మోస్ట్ 80% అనేది లాభంలోకి వెళుతుంది. ఇన్నాళ్ళు గడిచిపోయిన కాలం మొత్తం ఖర్చు తప్ప లాభంలోకి రాలేదు. మరి ఈ మాసంలో ఖచ్చితంగా కొంత ధనం అనేది సేవ్ చేయగలుగుతారు. చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసినట్లయితే మీకు ఎంతైతే ధనం వస్తుందో కొంత భాగం ప్రక్కకు పెట్టి మరి అటువంటి నిర్ణయాలు తీసుకొని ముందుకెళితే ఈ మాసం చాలా అనుకూలంగా ఉండబోతుంది. మరి ఈ రాశి వాళ్ళకి పైన చెప్పేటువంటి దోషాలు తొలగిపోయి, మరి ఇందాక మనం అనుకున్నాం ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, తొందరపాటు పనికిరాదు, ఆవేశం పనికిరాదని చెప్పుకున్నాం. అటువంటి దోషాలు తొలగిపోవడానికి కుజగ్రహ భుజంగ స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంది. ఆ కుజగ్రహ భుజంగ స్తోత్రం కనుక ప్రతినిత్యం పారాయణ చేసినా, లేదు మనం ఇంటర్నెట్లో పెట్టుకుని ఒక్కమారు విన్నా సరే స్నానం చేసిన తర్వాత అనుకూల ఫలితాలు వస్తాయి. ప్రతి మంగళవారం కూడా ఒక పూట ఒంటిపూట భోజనం చేయడం, ఇటువంటి నియమాలు పాటించినట్లయితే ఈ మాసం, ఈ మార్చి నెల మొత్తం కూడా వృషభ రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ప్రతి మాస ఫలితాలు వేరు, ఈ మార్చి ఫలితాలు వేరు. ఎందుకంటే వేరు ఎందుకున్నానంటే షష్టగ్రహ కూటమి కలవడం వల్ల మరి కొన్ని రాసుల వాళ్ళకి ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, కొన్ని రాశి వాళ్ళకి సామాన్యంగా ఉండబోతుంది. మరి అటువంటి ఇబ్బందుల్లో ఉండకూడదని చెప్పి మన ప్రేక్షకులకి ఏ రాశుల వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు జరగబోతున్నాయి, వాటి వల్ల వచ్చే ఫలితాలు ఏమిటి, ఆ ఇబ్బందుల్లోంచి బయటపడడానికి మనం కొన్ని రెమెడీస్ చెప్పడం జరిగింది. మరి చక్కగా దైవ బలంతో ఈ రెమెడీస్ చేసుకున్నట్లయితే తేలిగ్గా బయటపడటం జరుగుతుంది. మరి ఈ ఫలితాలన్నీ కూడా ఈ రాశిని అనుసరించి చెప్పడం జరిగింది. ఇది కాకుండా వాళ్ళ జన్మ రాశిలో జన్మ లగ్నంలో ఈ గ్రహాలు కనుక ప్రభావవంతంగా ఉన్నట్లయితే ఫలితాలు తక్కువ ఉంటాయి. గ్రహాలు మంచి పొజిషన్లో ఉంటే కనుక తక్కువ ఉంటుంది ఫలితం. అదే నెగిటివ్ ఉందనుకోండి, చెడు ఫలితాలు ఉన్నాయనుకోండి జాతక చక్రంలో ఈ ప్రభావం ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇది గ్రహించాలి. చెప్పింది యాజ్ it ఈజ్గా జరుగుతుందని చెప్పడానికి వీల్లేదు. వాళ్ళ జన్మ జాతకం ప్రకారమే మరి 100కు 100% జరుగుతాయి. కాబట్టి ఆ రెండు కూడా చూసుకున్నప్పుడే కరెక్ట్ మార్గం అనేది చెప్పగలుగుతాం.